హాయ్ హలో అండి, thank you so much మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళందరికీ. నా వంటలో భాగంగా ఈరోజు 2 ఎగ్స్ 2 ఆనియన్స్తో ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది నా స్టైల్లో. ఆనియను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఆనియన్కి వస్తే కన్నీళ్ళు వస్తాయి. మన వంటల బాధలు మన హస్బెండ్కి ఏం తెలుస్తుందండి. పొద్దున్న లేసి ఉల్లిగడ్డ కోయాలి, ఏ కూరలకైనా ఉల్లిగడ్డ లేని పనే కాదు. అంటే పొద్దున్న లేచిన కానీ సాయంత్రం వరకు మన కన్నీటి చుక్క మాత్రం కారుస్తూనే ఉన్నాం. మన కష్టాలు, మన బాధలు, వంటింట్లో పడే బాధలు అసలు వీళ్ళకి ఏం అర్థం కావు. పాపం ఎందుకు అర్థం వాళ్ళు. కానీ మా సార్ నన్ను తక్కువ అండి ఆనియన్స్ కోపించేది, పాపం తనే కోసిపోతాడు. కానీ ఈరోజు ఆయన డ్యూటీ నుంచి రావడానికి లేట్ అవుతుంది, వంట కావాలి. 5-5 నిమిషాలు తను వచ్చే లోపు వంట కావాలంటే నాకు వండొచ్చిన కర్రీ పర్ఫెక్ట్గా అంటే ఆనియన్ ఎగ్గే. మా అమ్మ వాళ్ళు నన్ను అప్పగింతలు చేసేటప్పుడు కూడా ఎంతగానో ఏడ్చిందో లేదో తెలియదు, కానీ ఈ ఉల్లిగడ్డలు కోసినప్పుడు అయితే చూడండి నా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. మా సార్ కోసం ఆనియన్ ఎగ్గు చేయడమేమో కానీ నీళ్ళు మాత్రం మస్తు వస్తున్నాయి కళ్ళల్లో. ఏం చేస్తాం, తప్పదు, అప్పుడప్పుడు మనకి ఇలాంటి కష్టాలు పడుతూనే ఉండాలి. నేను నా స్టైల్ అన్నాను అంటే అందరూ కామన్గా ఆమ్లెట్ చేసి ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలతో ఎగ్గు కర్రీ అంటేనే ఆనియన్ అయితే తొందరగా ఉడికేస్తుంది, ఎగ్గు కూడా కొట్టి బస్సు అయిపోతుంది అనేసి ఆనియన్ 5 నిమిషాల కర్రీ అనేసి అనుకుంటాం. ఈరోజు అన్నీ రెడీగా తెచ్చిపెట్టుకున్నానండి. నేను ఆనియన్స్తో పాటు కొద్దిగా అల్లం వెల్లుల్లి ఉంటే వేస్తానండి, లేదు అనుకుంటే జస్ట్ వెల్లుల్లి దంచి వేస్తాను. ఇక కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ అయితే ఉంటే వేస్తే, లేకపోతే లేదండి. ఎందుకంటే కొంతమంది తింటారు, అవన్నీ వేస్తే మంచిది. నేను ఎలా తినను పక్కన పెడుతున్నాను అని చెప్పేసి అసలు వేయడమే మానేసిన. వంటలల్లో అవి వేసుకుంటేనే మంచిది, తినాలి, హెల్త్కి చాలా మంచిది. ఎగ్స్ ఎట్లా ఎగ్స్ షాప్ నుండి తెచ్చాం కదా, డైరెక్ట్ కొట్టేస్తే అయిపోద్ది అనుకోవద్దు. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, మనకైనా ఎవరికైనా ఫస్ట్ హెల్త్ ముఖ్యం కాబట్టి ఏ నుండి వస్తే ఏంది, ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి.
వంటకు సంబంధించి ఏదైనా ఫుడ్ సరే మనం తీసుకుంటున్నాము అంటే హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ప్లస్ తీసుకునే ఐటమ్ని కూడా క్లీన్ చేసుకుని తినాలి. ఆ ఐటమ్స్ అనేసరికి బిస్కెట్లు చాక్లెట్స్ కాదండి, నీళ్ళలో పెట్ట కరిగిపోతాయి. ఇలా బనానా అయితే బనానా పొట్టు తీస్తాం కానీ కడగలేము, డైరెక్ట్ తినేస్తాం పొట్టు తీసి. అదే ఒకవేళ కివి అనుకోండి, ఈ కివిని కూడా నీటి కడుక్కొని ఇది రౌండ్గా కట్ చేసి దీంట్లో స్పూన్ పెట్టుకుని తింటే ఇంకా స్టైల్గా బాగుంటుంది. ఎంతైనా మన రిచ్గా మనం ఖాళీగా ఉండడం ఎందుకు. ఇప్పుడు మా చిన్న పాల బాటిల్ ఉంది, దాన్ని కడిగేస్తాను. అందరు వెరైటీగా పాల డబ్బాలకి క్లీనింగ్ చేస్తారు ఉంటుంది, నేను మాత్రం బ్రష్ పెట్టిన. మేము వాడింది కాదండి, కొత్త బ్రష్ ఇది. సాల్ట్ హల్దీ పొడి వేసిన తర్వాత కొద్దిగా మగ్గిందండి. దాని తర్వాత నేనేం చేస్తాను అంటే కారం వేసేస్తాను. ఎగ్ ఏముంది కారం వేసిన. మన రిచ్నెస్ కోసం కొత్తిమీర ఉంది, కొత్తిమీర ఇప్పుడే వేస్తాం. చాలా మంది వంట అయిన తర్వాత దింపేటప్పుడు కొత్తిమీర యాడ్ చేస్తే బాగుంటుందని, అది పచ్చి పచ్చి ఉండి తినబుద్ధి కానీ స్మెల్ వస్తుంది. ఇట్లా ఉడికేటప్పుడు వేస్తే కొద్దిగా కూరలో కలిసిపోతే కూడా తినేస్తాం. కొత్తిమీర కూడా వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు వీడని చెప్పి 5 నిమిషాలు 5 నిమిషాలు అంటాం కదా, సరే ఒక 2 మినిట్స్ దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. ఇందులో స్పెషల్గా మసాలాలు అంటే ఏం వేయొద్దండి, గ్యాస్ మసాలాలు అన్నీ వేసుకుని తింటే గ్యాస్ ఫామ్ అయింది. మీకు ఇంకో సీక్రెట్ చెప్పనా, మా సార్ ఫస్ట్ టైం కలిసినప్పుడు ఏదైనా చేసి తీసుకురా అంటే నాకు అంత పెద్ద వంటలు వచ్చేది కాదు. ఉల్లిగడ్డ టమాటాగా అంత కొట్టిపోస్తే మంచిగా ఫ్రై తొందర అవుద్ది అన్న ఉద్దేశంతో ఆ కర్రీ తీసుకెళ్ళి పడేసాం మా సార్ని. ఇదే నా సీక్రెట్. ఎగ్ కొట్టి పోస్తా. ఒక 2 నిమిషాలు పెట్టిన తర్వాత ఇక ఇలా వస్తుందండి ఎగ్. తిప్పేసుకోవాలి మళ్ళీ నీట్గా. తిప్పేసి మళ్ళీ 1 నిమిషం పాటు అలా పెట్టేద్దాం.
కిచెన్లో ఉన్నప్పుడు మల్టిపుల్ మల్టిపుల్ పనులు చేయాలి అని చెప్తాం మా సారు. ఒకటంటే మనం దీని మీదే ఉంటాం, అట్లా కాదట, పక్కన ఉన్న పనులు కూడా చేసుకోవాలట. ఈరోజు త్వరగా గిన్నెలు అయిపోయినాయి, చిన్న వాటర్ బాటిల్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. తనకి పాలు కాగబెట్టాలి. సో కొద్దిగా అన్నం గిట్ల తినిపించినాక పాలు కాగబెడదామని చూస్తున్నా. అది కూడా పాలు కూడా కాగబెట్టేస్తే ఇది ఒక పని అయిపోద్ది, కిచెన్లో మళ్ళీ రానవసరం లేదు. సో స్లిమ్లో పెట్టి వంట చేయడానికే ట్రై చేస్తుంటా. ఎక్కువ పెట్టింది అనుకో మర్చిపోతాం కాబట్టి మాడిపోద్ది. సో మనకి ఉన్న పనే ఉంది కిచెన్లో ఉన్నట్టు వంట చేయడం కాబట్టి ఎక్కువ పెట్టేసి ఇబ్బంది పడడం కంటే స్లిమ్లో పెట్టి చేసుకుంటే మనకు బెటర్. ఇంకొక 10 సెకండ్లో ఎగ్ ఫ్రై, ఎగ్ కర్రీ ఏదైనా అనుకోవచ్చు, కంప్లీట్ అవుతుంది. ఆల్మోస్ట్ మనకి కర్రీ అయిపోయిందండి. కరెక్టే. చూడండి వేడి మనం తినలేంగా, మనం తినలేం కానీ టేస్ట్ ఎలా ఉందో మా అన్నది చెప్పేస్తా. కర్రీ అయిపోయిందండి, తనకి వేస్తాను, ఎలా ఉందో చెప్తాను.
అమ్మి కూర చూడగానే అసలు తినేటట్టుంది, అంత కలర్ఫుల్గా ఉంది. డౌట్ ఏం లేదుగా మరి ఇలా?
డౌట్ ఏం లేదు, తినొచ్చు.
ఓకేనా? రిహాన్, నిన్ను నన్ను నా భగవంతుడే కాపాడాలి. లేదనుకో దెబ్బకి అందరికి పేపర్ టైటిల్ వస్తుంది. ఓకే. ఒరేయ్ రిహాన్, ఏయ్ తేడా వచ్చిందనుకో మీ అమ్మ దగ్గర ఎంఎన్ న్యూస్ వార్త మన ఇద్దరం హెడ్లైన్స్ అవుతాం. రెడీయా? రెడీయా? ఓకే. మీ అమ్మ మీద నమ్మకం ఉంది రో. నమ్మకాన్ని ముందు కామెడీ చేస్తున్నావు. ఇగో తిన్నా ఆమె తిని, ఇగో ఫస్ట్ నువ్వు తిన్నా. యా అరే పెట్టాడా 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 తినిగా ఆమె తిందిరా. నమ్మకం ఏంటి నీ వంట మీద? ఓకే, బాగుంది మీ కూర, సూపర్ సూపర్ ఉంది, super ఉందిరా కూర.
Thank you Vihaan, dance Vihaan.
కూర సూపర్ ఉందని dance.
Thank you, thank you so much.
మీ అమ్మకి సపోర్టా? బా అదే.
Bye.